రాష్ట్రంలో చనిపోయిన వారిపై రాష్ట్రంలో చనిపోయిన వారిపై కీలక రీసర్వే అయితే చేస్తోంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. జియో ట్యాగింగ్ నివేదికపై రీసర్వే చేస్తున్నారు. గ్రామ వార్డు సచివాలయ శాఖ ఆధ్వర్యంలో చేపట్టిన జియో ట్యాగింగ్ హౌస్ హోల్డ్ సర్వే నివేదికలపై రీసర్వే చేయాలని జిఎస్డబ్ల్యూఎస్ శాఖ ఆదేశాలు జారీ చేసింది. జియో లొకేషన్ సర్వే చేసిన సందర్భంలో గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది రాష్ట్ర వ్యాప్తంగా ఆరు లక్షల మంది మృతి చెందినట్లు పేర్కొన్నారు. అయితే ఈ సర్వేపై మళ్ళీ రీసర్వే వెరిఫికేషన్ అయితే చేపట్టాలని ఉన్నతాధికారులు అయితే ఆదేశించారు. గ్రామాల్లో పంచాయతీ కార్యదర్శులు, నగరాల్లో వార్డు సెక్రటరీలు పది శాతం, ఎంపీడీఓలు ఐదు శాతం ఈ కేసులు జారీపై రీ వెరిఫికేషన్ అయితే చేయాల్సి ఉంటుందన్నారు. ఈ మేరకు దీనికి సంబంధించిన మార్గదర్శకాలు కూడా విడుదలయ్యాయి. సో రాష్ట్రంలో ఇటీవల సో సర్వే అయితే చేసిన నేపథ్యంలో సర్వేలో ఆరు లక్షల మంది అయితే చనిపోయారని చెప్పేసి ఈ సర్వేలో తేలిందనమాట. అసలు నిజంగా ఆరు లక్షల మంది చనిపోయారా, చనిపోతే వారి వివరాలు ఏంటి, వారి అడ్రస్లు ఏంటి, మొత్తం తెలుసుకోవడం కోసం మళ్ళీ రీ రాష్ట్ర వ్యాప్తంగా రీసర్వే అయితే చేస్తూ ఉన్నారన్నమాట ప్రజలందరికీ కూడా. అంటే ముఖ్యంగా ఎవరైతే చనిపోయిన డీటెయిల్స్ వచ్చినాయో వారి డీటెయిల్స్ అయితే సర్వే అయితే చేస్తూ ఉన్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్, ఏపీలో రీసర్వే అయితే జరుగుతుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.